ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. రెండవ విషయం ఏమిటంటే జ్ఞానంపై గౌరవం. అంటే ఆది నుండి ఇప్పటి వరకు బాబా ఏవైతే మహావాక్యాలు చెప్పారో ఆ మహావాక్యాలపై నిశ్చయం ఉండాలి. ఎలా అవుతుంది, ఎప్పుడు అవుతుంది, అవ్వాలి నిజమే కానీ ఇలా ప్రశ్నలు రావటం అంటే సూక్ష్మ సంకల్ప రూపంలో సంశయం రావటము, ఇది కూడా జ్ఞానాన్ని అగౌరవపరిచినట్లే. మహానాత్ములకి రచయిత అయిన పరమపిత శివబాబా యొక్క సత్యమైన జ్ఞానంలో సంశయం యొక్క సంకల్పాలు రావటము, ప్రశ్నలు రావటం కూడా జ్ఞానాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. ఆ వాక్యం స్పష్టంగా అర్థం చేసుకోవటానికి ప్రశ్నలు వస్తాయి. సూక్ష్మ సంశయంతో ప్రశ్నలు రావటం ఇలా రెండవ రకంగా వస్తే అగౌరవపరిచినట్లే. బాబా అయితే చెప్తారు కానీ అలా అవటం అసంభవం, కష్టం అనుకుంటే అది ఆ సంకల్పం కూడా ఏ ఖాతాలోకి వెళ్తుంది పరిశీలించుకోండి, పాప ఖాతాలోకి వెళ్తుంది. మూడవ విషయం స్వయంపై గౌరవం. ఈ అలౌకిక శ్రేష్ఠ జీవితం లేదా బ్రాహ్మణ జీవితానికి బాబా ద్వారా బాబా ద్వారా చాలా బిరుదులు లభించాయి. మరి అనేక గుణాలు మరియు కర్తవ్యాల ఆధారంగా స్వరూపానికి లేదా స్థితికి మహిమ ఉంది. ఎలాంటి వాళ్ళమో అలాగే తెలుసుకొని అలా భావించి నడవాలి. ఎవరిని అంటే శ్రేష్ఠ ఆత్మను, డైరెక్ట్ బాబా సంతానాన్ని, బేహద్ ఆశిత అధికారిని, మాస్టర్ సర్వశక్తివానిని. ఇలా మనం ఎలాంటి వాళ్ళమో అలా భావించి నడవాలి. దానినే అంటారు స్వయంపై గౌరవం అని. నేను బలహీనమనే అనండి, నాలో ధైర్యం లేదు అని అనకూడదు. బాబా అంటున్నారు నేను తయారు కాలేను, డ్రామాలో నా పాత్ర వెనక ఉంది, ఎంత ఉందో అంతే మంచిది. ఇలా స్వయం బలహీనం అవటం కూడా స్వయాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. అందువల్ల స్వయంపై గౌరవం యొక్క రికార్డు ఎలా ఉందని కూడా పరిశీలించుకోండి. నాలుగో విషయం సంబంధ సంపర్కంలో సంపర్కంలోకి వచ్చే ఆత్మలపై గౌరవం. అంటే మన దగ్గరకు వచ్చే ప్రతి ఆత్మపై గౌరవం అంటే బ్రాహ్మణాత్మ అయినా అజ్ఞాన ఆత్మ అయినా కానీ ప్రతి ఒక్కరిపై శ్రేష్ఠ భావన అంటే ఉన్నతంగా చేసే భావన, మరియు ముందుకు తీసుకువెళ్ళే భావన, విశ్వ కళ్యాణం యొక్క భావన ఉండాలి. ఈ ధారణతో ప్రతి ఆత్మ యొక్క సంపర్కంలోకి రావాలి. అదే గౌరవం ఉంచుకోవడం అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.